అనంతపురం జిల్లాలో చినీ పంట రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఓవైపు వర్షాలు లేకపోవడం, మరోవైపు చినీ పంటకు సరైన మద్దతు ధర లేకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోకపోతే ఆత్మహత్యలే శరణ్యమని అంటున్నారు అనంతపురం రైతన్నలు.
అనంతపురం జిల్లాలోని గుంతకల్లు, గుత్తి, పామిడి, పెద్దవడుగూరు మండలాల పరిధిలో తొమ్మిది వేలకు పైగా ఎకరాల్లో చీనీ పంటను సాగు చేస్తున్నారు. చీనీ పంటను సాగు చేయాలంటే మొక్క నాటిన తర్వాత ఐదేళ్ల వరకు కాపుకు రావు. ఈ ఐదేళ్లు మొక్కల్ని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో చీనీ పంటకు ఒక సంవత్సరానికి ఎకరాకు లక్ష రూపాయల వరకు రైతులకు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఈ క్రమంలో ఓవైపు వర్షాలు సరిగా లేకపోవటం, మరోవైపు తెగుళ్ల కారణంగా పంట పూర్తిగా దెబ్బతింటోంది. వేరుపుండు తెగుళ్లతో చెట్ల వేర్ల నుంచి చెట్టు పైభాగం వరకు ఎండిపోతున్నాయి. ఎర్రనల్లి తెగుళ్లతో చెట్టు చుట్టూ పూర్తి స్థాయిలో కాలిపోయినట్లు ఎండిపోతున్నాయి. ఉద్యానవన శాఖ అధికారులు రైతులకు ఈ పంటపై సరైన అవగాహన కల్పించి తెగుళ్ల నివారణపై చర్యలు తీసుకోవటంలో పూర్తిగా విఫలమయ్యారు. కొంతమంది రైతులకు అడపాదడపా పంట చేతికి వచ్చినప్పటికీ మార్కెట్లో సరైన గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. అంతేకాక చీనీ పంట ధర సాధారణంగా టన్ను యాభై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల వరకు ఉండేది. అయితే ప్రస్తుతం ఇప్పుడు టన్ను ధర అత్యల్పంగా పన్నెండు వేల రూపాయలకు చేరుకుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు టన్నుకు రెండు వందల కిలోల నుంచి మూడు వందల కిలోల వరకు దళారులు సూట్ రూపంలో దండుకుంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దాదాపు ఎకరమునకు అట్లీస్ట్ అంటే డెబ్బై ఎనభై ఎనభై వేల నుండి లక్ష రూపాయల వరకు పంట ఖర్చు వస్తూ ఉంది. అంతకుముందు ఐదు సంవత్సరాల పాటు పంట పెంచిన ఖర్చులు కూడా కలుపుకుంటే రైతు బాగుపడాలంటే, అప్పులు తీరాలంటే అట్లీస్ట్ నలభై నుండి యాభై వేల రూపాయలు టన్ను ధర ఉంటే తప్ప చీనీ ధర నుండి చీనీ పెట్టిన చీనీ తోటలు పెట్టిన రైతులు బయటపడడానికి అవకాశం లేదు. ఇవన్నీ టోటల్ పెట్టుబడులు కలుపుకొని ఆదాయం వస్తుంది, పంట వస్తుంది చెప్పి రైతులు ఆశిస్తే నలభై వేలు యాభై వేలు టన్ను మితే మా అప్పులు తీరుతాయనే సందర్భంలో ఒక్కసారిగా ఎనిమిది వేల నుండి పదివేలు పన్నెండు వేల రూపాయలు పడిపోవడంతో రైతులందరూ మొత్తం కుదేలు కావడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం స్పందించి చీనీ పంటకు సరైన గిట్టుబాటు ధర కల్పించాలని, లేకుంటే అప్పుల ఊబిలో పడి తమకు ఆత్మహత్యలే శరణ్యమని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే నేరుగా తమ నుంచి పంటను కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.
పేరు ఎంఎస్ శ్రీనివాసరెడ్డి. మేము ఐదు ఎకరాలు చీనీ చెట్టు పెట్టినాము. ఎకరాకి లక్ష రూపాయల సంవత్సరానికి పెట్టుబడి అయింది. ఇప్పుడు ఐదేళ్ళ సంవత్సరాల పెట్టుబడి కూడా వెళ్ళకోకుండా పంట దిగుబడి తగ్గిపోయింది. వర్షాలు లేక బోర్లు బావిలో నీళ్లు కూడా తగ్గిపోయినాయి. తగిన డబ్బులు డబ్బులు రాలేదు. చాలా ఆర్థికంగా ఇబ్బంది పడినాము. ప్రభుత్వం వారు మాకు సహకరించాలని కోరుతున్నాము.
పండిన పంటను అమ్ముదాం అనుకుని మార్కెట్కు తీసుకువెళ్తే అక్కడ దళారులు సూట్ రూపంలో నగదును డిమాండ్ చేస్తుండటంతో వాటిని చెల్లించలేక కొంతమంది చీనీ కాయలను మార్కెట్లోనే వదిలేసి వెళ్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.